మానవ కంటికి అందని సమీప పరారుణ కాంతిని కూడా చూడగలిగేటటువంటి విప్లవాత్మక కాంటాక్ట్ చైనా శాస్త్రవేత్తల నేతృత్వంలోని ఓ అంతర్జాతీయ బృందం అభివృద్ధి చేసింది ఈ కొత్త కాంటాక్ట్ లెన్స్ ను సాయంతో ఒక చీకటి పొగ మంచును అన్ని స్పష్టంగా చూడగలిగేటటువంటి వీలుంటుంది ఈ సరికొత్త ఆవిష్కరణ వైద్య రంగంలోని అమెజింగ్ ప్రక్రియను దృష్టి సహాయక సాంకేతికతలను సమూలంగా మార్చేస్తుందని పరిశోధకులు చెబుతున్నారు జిన్జువా వార్తా సంస్థ వెల్లడించినటువంటి వివరాల ప్రకారం ఈ అధ్యయనం ప్రఖ్యాత సెల్ జర్నల్లోని ప్రచురితమైంది సాధారణంగా మన కళ్ళు నాలుగు వందల నుంచి ఏడు వందల నానోమీటర్ల తరంగ తరంగ ధైర్యం మధ్య ఉన్నటువంటి కాంతిని మాత్రమే చూడగలవు దీంతో ప్రకృతిని ఎంతో సమాచారం మనకు అందకుండా పోతుంది అయితే ఏడు నుంచి రెండు నానోమీటర్ల తరంగ ధైర్యం కలిగిన సమీప పరారుణ కాంతి జీవ కణజాలలోకి ఎలాంటి రేడియేషన్ నష్టం లేకుండా చూడొచ్చు చూడొచ్చు చొచ్చుకుపోగలదు ఈ లక్షణాన్ని ఉపయోగించుకుని అదృశ్య పరారుణ కాంతిని దృశ్య రూపంలోకి మార్చి పారదర్శకమైనటువంటి ధరించగలిగే లెన్స్లను శాస్త్రవేత్తలు రూపొందించారు ఈ పరిశోధనలో యూనివర్సిటీ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఆఫ్ చైనా ఫ్రాన్ యూనివర్సిటీని యూనివర్సిటీ ఆఫ్ మసాచ్యుసేట్స్ మెడికల్ స్కూల్ అమెరికా శాస్త్రవేత్తలు పాల్పంచుకున్నారు వీరు అరుదైన మృతిక మూలకాలను కూడా ప్రత్యేకంగా మార్పులు చేసి మూడు వేర్వేరు పరారుణ తరంగ ధైర్యాలను ఎరుపు ఆకుపచ్చ నీలం రంగులో కనిపించేలా చేశారు గతంలో జంతువుల రెటీనాలలోకి నానో పదార్థాన్ని ఇంజెక్ట్ చేయటం ద్వారా అవి పరారుణ కాంతిని చూడగలిగేవి ఇదే ఈ బృందంలోని కొందరు శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేశారు అయితే మనుషులకు రెటీనా ఇంజెక్షన్ ఆచరణ సాధ్యం కాకపోవడంతో ధరించగలిగే హాని రహితమైనటువంటి ప్రత్యామ్నాయంగా ఈ కాంటాక్ట్ కాంటాక్ట్ లెన్స్ను రూపొందించడంపై దృష్టి సారించారు ఈ అరుదైనటువంటి మృతిక నానో కణాల ఉపరితలాన్ని మార్పు చేసి వాటిని పాలిమర్ ద్రావణాలలో కలిపి అత్యంత పారదర్శకమైన కాంటాక్ట్ లెన్స్లను తయారు చేసినట్లుగా అధ్యయనంలో వివరించారు ఈ లెన్స్లను ధరించినటువంటి వాలంటీర్లు పరారుణ కాంతిలో కూడినటువంటి నమూనాలను సంకేతాలను కూడా గుర్తించగలిగారని అంతేకాకుండా పరారుణ కాంతిలోని మూడు విభిన్న రంగులను కూడా వేరు చేసి చూడగలిగారని తెలిపారు ఇది మానవ సమాజ దృష్టి పరిమితులమని దాటి చూడగలిగారు కలిగే సామర్థ్యాన్ని కూడా అందిస్తుందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు